రాజమండ్రిలో ఈ ప్రకటన చేయాలని ఆశించి మీ మధ్య ప్రకటన చేస్తూ ఉన్నాం మరి గత లేక ఈ ఏడాది మీకు తెలియచేసిన రీతిగా మహోత్సవాల తారీఖులు మరి ఈ సమయమునకు తగిన చెబితే ఎరిగి సహించుకొని వెళ్ళనన్నారు అందుచేత క్రొత్త విషయం లేనిదే క్రొత్త విషయం ఎందుకు అన్నారు అందుచేత కాలం మారిపోతూ ఉంది పరిస్థితులు మారిపోతూ ఉన్నాయి కాబట్టి వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మహోత్సవాలు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు నిర్వహింపబడునో గమనించండి ఆదివారం ఆరాధనతో మొదలవుతుంది సోమవారం సెలవుదినం బుధవారం సారీ మంగళవారం మధ్యాహ్నముతో కూటం ముగింపు అవుతుంది కాబట్టి ఇరవై నాలుగు మధ్యాహ్నం ఇరవై నాలుగు శనివారం సాయంకాలం యథావిధిగా ముందుగా వచ్చేవారి కొరకు కోటం యథావిధిగా ఉంటుంది ఇరవై ఐదు దైవారాధన ఇరవై ఆరు స్వస్థత ప్రార్థన అనగా మరి ఆ వేళ పబ్లిక్ హాలిడే కూడా అయ్యింది ఇరవై ఆరు పూర్తిగా ఇరవై ఏడు మధ్యాహ్నముతో ముగింపు ముగింపోతుంది అందుచేత ఉద్యోగస్తులు విద్యార్థులు అలాగే వారమంతా కూడా ఆయా ఆఫీసులకి వెళ్ళేవారు తప్పనిపోటులకు వెళ్ళేవారు మీ అనుకూలం మీ సౌకర్యార్థం ఆదివారం ఏర్పాటు చేస్తానని పదే పదే ఈ సంవత్సరం జనవరిలో మీకు తెలియచేయటం జరిగింది అలాగే జరిగిస్తూ ఉన్నాం మీరు తప్పక మిషన్ మారే కొంది కొన్ని మార్పులు సేడ్పులు తప్పదు ఆ కాలానికి అది సరిపోయింది ఈ కాలానికి సరిపోదు సరిపడదు అది పూర్వకాలం అప్పుడు పేపర్లు లేవు ఫోనులు లేవు వాట్సాపులు లేవు కానీ ఈవేళ క్షణాలలో అన్ని సమాచారాలు తెలిసిపోతున్నాయి ప్రపంచ వ్యాపితంగా అందుచేత మరి మాకైనా ముఖ్యంగా మీకైనా ఆదివార ఆరాధన సహవాసం విశేషం మీకు ముందే చెప్పి ఈ కార్యక్రమం సిద్ధపడి నిర్వహిస్తూ ఉన్నాము అందు విషయం సమస్త సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి ప్రార్థన చేయండి మరి తప్పక ఏకీకండి రాజమండ్రిలో ప్రప్రదంగంగా ఈ తారీఖులు మీకు తెలియచేస్తూ ఉండగా విని తోడ్పడి గత సంవత్సరాల కంటే మరింత మిన్నగా ఈ సెలవు దినాలలో ప్రభు కార్యం జరిగించినట్లు ప్రార్థించండి క్రైస్తవ పండుగలలో ముఖ్యమైన పండుగలు కాలం బట్టి జరిగిస్తూ ఉంటాం బస్మ బుధవారం స్థిర తారీఖు లేదు మట్లాది వారం స్థిర తారీఖు లేదు ఈస్టర్ పండుగ స్థిరమైన తారీఖు ఉండదు ఆరోహణ పండుగ సంవత్సరం సంవత్సరం మార్పు ఎందుకోస్తు పండుగ ఏ సంవత్సరానికి ఆ సంవత్సరమే అలాగే మహోత్సవాలు కూడా ఇక మీదట ఆదివారం ఆరాధనతో లేక ఆదివారం ఆరాధన కలిసేలాగా ఆయా పరిస్థితులు బట్టి ప్రతి ఏటా ఒక తారీఖు ఉంది అందుచేత ఇది విద్యార్థులకు ఉద్యోగస్తులకు చాలా అవసరమైన సౌకర్యం కాబట్టి సెలవు పెట్టుకొని రావటం అలాగే స్కూల్కి హాలిడే తీసుకుని లీవ్ తీసుకుని రావటం ఇవేవి అక్కడ లేకుండా ఎగివింపగలరు అని మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం మీ అందరికీ ప్రభునామమున మరణాత అనేకులకు తెలియచేయండి మీరు నోకి పెంచండి మేము ఆహ్వానించడానికి అలాగే మరొకసారి ఉభయ గోదావరి జిల్లాలో ఉన్న భక్తులందరినీ మేల్కొల్పటానికి మరి గుంటూరులో ఉన్న దట్టమైన అలాగే చాలా అవసరమైన మిషన్ పనులన్నీ కూడా పక్కన పెట్టి రావటం జరిగింది ఎందుకంటే మీ మధ్య సంచరించడానికి కాదు మహోత్సవాలకు సన్నద్ధం చేయటానికి మహోత్సవాలకు ఆహ్వానం అందించటానికి నేను మీ మధ్యకి వచ్చాను పని కట్టుకొని ఈ విషయం గమనించండి గుర్తించండి మంగళవారం నుండి మీ మధ్య ఉన్నాం అలాగే డిసెంబర్లో కూడా మహోత్సవాలకు నాందిగా కొన్ని క్రిస్మస్లకు కూడా ఉభయ గోదావరి జిల్లాలో మహోత్సవాల సన్నద్ధత కొరకు క్రిస్మస్ ఉత్సవాలు ఏర్పాటు చేయటం జరిగింది మరి వాటిని కూడా గమనించి వాటి విజయప్రదమైన నిర్వహణ కొరకు ప్రార్థించండి మరి బయలు మిషను అధికారులంగా మా బాధ్యత మహోత్సవాలు దేదీప్యమానంగా కొనసాగించుట బైబిల్ మిషన్ యొక్క గుండె తప్పిడి మహోత్సవాలు బయలు మిషన్ యొక్క ఆయువు పట్టు లేక పల్సే మహోత్సవాలు అందుచేత మేమందరం పని పూని మిషన్కి ఒక నాడి వంటి మహోత్సవాలు విజయప్రదం చేయుట మా మీద దేవుడించిన బాధ్యత అందుచేత మరి విశేషంగా మిష్ణు అధికారులు ఈవేళ నుండి ఆ కంకణం కట్టుకున్న మహోత్సవాలు విజయపదంగా నిర్వహించే వరకు మరి కంటికి నిద్ర కానీ పొటకి ఆకలి కానీ మరి ఇల్లు ఒళ్ళు కానీ మరచి పనిచేసి మరి ఒక విజయ మహోత్సవం జరిగినకు దేవదేవుడు తన కృప మిండుగా మనకు అనుగ్రహించను గాక అమేన్